కొత్త బండా నీది? హెల్మెట్ ఉంది, దేనికోసం వచ్చినట్టు?
ఇప్పుడే అక్కడ ఆయిల్ కరెక్ట్ హెల్మెట్ పెట్టుకోవాలి కదా మరి.
అదే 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 చెప్తాను.
పెడతాను సార్, ఇప్పుడే తీసాను సార్.
దాదా సార్ ఆపు పక్కన. ఇప్పుడే కొన్నట్టు చూపించు నాకు. మిస్టర్, నువ్వేదో చాలా తెలివిగా మాట్లాడావు కదా, ఇప్పుడే బండి తీసుకున్నానని చెప్పావు కదా, ఇప్పుడే బండి రికార్డు చూపించమ్మా. ఇప్పుడు ఏది ఇవాళ డేట్ వేసి చూపించు నాకు.
సార్, ఆయిల్ చెక్ చేయడానికి వచ్చాను
నేను అడిగేది ఏ మిస్టర్, నువ్వేం చెప్పావు నేను అదే అడుగుతున్నా. ఇప్పుడే కొన్నాను తీసుకున్నా అన్నావుగా, నువ్వు రికార్డు చూపించు.
ఇప్పుడు తీసుకోలేదు, కిలోమీటర్లు చెక్ చేద్దామని వచ్చాను సార్ నేను బయటికి.
ఇప్పుడు రావడం ఏంటి? ఎప్పుడు కొన్నావు బండి? బండి రికార్డుది ఇక్కడ కొన్నప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ ఇస్తారు, హెల్మెట్ ధరించరు.
ఆడ ఆయిల్ కొట్టించాడు. కాదు సార్.
ఇదే రకంగా ఇదే ప్రాబ్లం. వాహనదారులందరికీ కూడా విజ్ఞప్తి, కొత్త వాహనాలు టూ వీలర్స్ కొనేటప్పుడు మీరు ఖచ్చితంగా మీకు శిరస్త్రాణం ఇస్తారు, ఆ శిరస్త్రాణం ఖచ్చితంగా ధరించాలి. వ్యాలిడ్ రికార్డ్స్ మీతో పాటు పెట్టుకోవాలి. కొత్త వాహనాలు మేము ఆపినప్పుడు నంబర్ లేదంటే కొత్త వాహనం అంటారు, కానీ కొత్త వాహనానికి కూడా నంబర్ ఇస్తారు. మీరు ఆప్షనల్గా ఫ్యాన్సీ నెంబర్లు అయితే 1 మంత్లోగా తీసుకోవాలి కాబట్టి తద్వారా ఆ రికార్డు ఉండాలి. అంతేకాకుండా మేము ఆపినప్పుడు కొత్త వాహనం సార్ మేము హెల్మెట్ పెట్టుకోలేదు అంటున్నారు, కళ్ళ ముందు నీళ్ళు పెట్టుకుంటారు, బతిలాడుతూ ఉంటారు. అది కరెక్ట్ కాదు. వాహనంతో పాటే మీకు శిరస్త్రాణం ఇస్తున్నప్పుడు వాహనాన్ని నడిపేటప్పుడు మీరు శిరస్త్రాణం ఎందుకు పెట్టుకోవట్లేదో తెలియట్లేదు, కావాలని పెట్టుకోవట్లేదు అన్నది మాత్రం అర్థమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా కొత్త వాహనం అయినప్పటికి కూడా హెల్మెట్ ధరించకపోతే హెల్మెట్ లేదని ఆ చలానా వేయడం జరుగుద్ది. అదేవిధంగా దాని మీద నంబర్ కూడా డిస్ప్లే టెంపరీ రిజిస్ట్రేషన్ అవ్వండి, పర్మనెంట్ అవ్వండి, ఫ్యాన్సీ ఏమన్నా ఉండి, క్లియర్గా ఏదైతే రిజిస్ట్రేషన్ ఉందో ఆ నంబర్ ఖచ్చితంగా ముందు వెనక కూడా టూ వీలర్కి వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.